పరిశుద్ధ లేఖనాలలో నుండి, పరిశుద్ధ గ్రంథములో నుండి ఒక అద్భుతమైన వాక్యాన్ని మనం చదువుకుందాం. చూడండి, ఏమిటంటే ఆదికాండము పద్దెనిమిదో అధ్యాయము నాలుగో వాక్యం. యెహోవాకు అసాధ్యమైనది ఏమైనా ఉండునా? నా జీవితంలో ఈ సమస్య నుండి బయటపడడం అసాధ్యమని నువ్వు అనుకుంటే, నా వ్యాధి నుండి నేను బాగుపడి బ్రతికి బట్ట కట్టడం అసాధ్యం అనుకుంటే, ఇన్ని సంవత్సరాల తర్వాత, ఇన్ని టెస్టులు అయిపోయిన తర్వాత నన్ను నా భర్తని, నన్ను నా భార్యని డాక్టర్స్ టెస్టులు చేసి మీకు పిల్లలు పుట్టరు అని చెప్పిన తరువాత నా ఆస్తిని నాలుగు సార్లు తిరిగి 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 అమ్మినా నా అప్పు తీరదు, అది అసాధ్యం అని నువ్వు అనుకున్నా, ఈ పనికి మాలిన కొడుకు కూతురు, ఈ బాధ్యత లేని భర్త, ఈ మూర్ఖురాలైన భార్య మారడం అసాధ్యం అని నువ్వు అనుకున్నా, దేవుడు ఈ ఉదయకాలములో నిన్ను ప్రశ్నించే మాట ఏమిటంటే, యెహోవానగు నాకు అసాధ్యమైనది ఏమైనా ఉన్నదా? చెప్పాలి, మీరే చెప్పాలి. లేని వాటిని ఉన్నట్లుగా పిలుచువాడు, మృతులను సైతము సజీవులుగా లేపినవాడు, ఏమండి, శూన్యములో భూమిని వ్రేలాడతీసినవాడు, నేల మట్టిలో నుండి నరుడును నిర్మించి వాని నాసికారంధ్రములలో జీవాయువును ఊది, ఏమండి, సర్వలోకములో ఉన్న మానవ జాతిని వృద్ధి చేసిన దేవునికి ఆనకట్ట లేకుండానే సముద్రమును హద్దు నియమించిన దేవునికి, భూమి మీద ఉన్నటువంటి ఎనిమిది వందల కోట్ల మంది ప్రజలకు భోజనము, నీళ్లు కావాల్సినవన్నీ సఫలం చేస్తున్న దేవునికి, నాలుగు లక్షల రకాలైన నాలుగు లక్షల రకాలైన జీవరాశులని భూమి మీద కోట్ల జీవరాశులను పోషిస్తున్న దేవునికి నీ గోరంత సమస్య అసాధ్యమగునా? అర్థమవుతుందా? నీ గోరంత సమస్య అసాధ్యమగునా?
సాధ్యం చేయగలడు నా దేవుడు, సాధ్యం చేయగలడు అన్నటువంటి వారు చేతులెత్తి హల్లెలూయా చెప్పండి. మరెందుకు దిగులు పడుతున్నావు? మరెందుకు చచ్చిపోవాలనుకుంటున్నావు? ఇది అసాధ్యం, నేను భరించలేను, ఈ అవమానము తట్టుకోలేను, నేను చావాలి, చస్తేనే పరిష్కారం అని నువ్వెందుకు అనుకుంటున్నావు? ప్రియులారా, మీరు గమనించాలి. నీవు చూడవలసిన ఆయన వైపు చూస్తే నీ కార్యాలన్నీ సఫలమవుతాయి. మత్తయి సువార్త పదిహేడు అధ్యాయం పంతొమ్మిది నుండి ఇరవై ఇరవై ఒకటో వాక్యం వరకు. తర్వాత శిష్యులు ఏకాంతముగా యేసు యొద్దకు వచ్చి, మేము ఎందుచేత దేనిని, ఆ దయ్యాన్ని ఎందుకు వెళ్ళకొట్టలేకపోతిమని పోతిమని అడిగిరి. అందుకైన, మీ అల్ప విశ్వాసము చేతనే, మీకు ఆవగింజంత విశ్వాసముండిన ఎడల ఈ కొండను చూసి ఇక్కడ నుండి అక్కడకు పొమ్మని చెప్పగానే అది పోవును. మీకు మీకు అసాధ్యమైనది ఏదియూ ఉండదు. హల్లెలూయా. బాబు వినండి, దేవుని వాక్యాన్ని మీరు నమ్మండి. దేవుని వాక్యం మీ లోపలికి కానీ వెళ్తే, మీ బ్లడ్లో కలిస్తే, మీ మూలుగుల్లోనికి వెళ్తే అది మీకు ఎంత శక్తినిస్తుందో, ఆరోగ్యం ఇస్తుంది. నువ్వు నమ్మితే నీకు అసాధ్యమైనవన్నీ అసాధ్యమైనవన్నీ సాధ్యము చేస్తానంటాడు దేవుడు. నీ మైండ్లో మందులు నమ్ముతావు, డాక్టర్స్ని నమ్ముతావు, మాంత్రికులను నమ్ముతావు, సిద్ధాంతిని నమ్ముతావు, వాస్తును నమ్ముతావు, అన్నిటిని నమ్ముతావు. నమ్మంది ఎవరినే? వాక్యాన్ని మాత్రం సందేహిస్తావు, వాక్యాన్ని మాత్రం సందేహిస్తావు, అన్నిటినీ ఇట్టే నమ్మేస్తావు. అసలు నమ్మి కదా నువ్వు డబ్బులు ఇస్తావు వాళ్ళకి, నమ్మి కదా అంత దూరం వెళ్తావు. మరి వాక్యం ఉచితమని నువ్వు నమ్మవా? వాక్యం ఉచితమని నమ్మవా? నువ్వు నమ్మితే గొప్ప కార్యాలు జరిగిస్తాడు. అసాధ్యమైన వాటిని దేవుడు ఏం చేస్తాడు చెప్పండి? సాధ్యపరచును. మీ నోటితో చెప్పండి, అసాధ్యమైన వాటిని నా దేవుడు సాధ్యపరుచును. ఇంకొకసారి చెప్పండి, నాకు వినబుద్ధి అవుతుంది. అసాధ్యమైన వాటిని నా దేవుడు సాధ్యపరుచును. అది మనుషులకు అసాధ్యమే గాని దేవునికి సమస్తమును సాధ్యమే, సాధ్యమే, సాధ్యమే. కొట్టు కొట్టు, ఏయ్ ఏయ్ ఏయ్. ఎందుకు సందేహిస్తావు?